విద్యార్థులకు ఎంతో ఆసరాగా ఉండాల్సిన ప్రభుత్వం వారి పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తోందని, జగన్ రెడ్డికి కనీసం కనికరం లేదని, విద్యార్థులకు చెల్లించాల్సిన fee reimbursement కూడా సరిగ్గా చెల్లించడం లేదని తెలుగుదేశం party Visakha parliament incharge Sarvasiddhi Ananthalakshmi ఆవేదన వ్యక్తం చేశారు. పేద బిడ్డలను తాను ఉద్ధరిస్తున్నానని ప్రసంగాల్లో ఊదరగొట్టిన జగన్ వాస్తవ రూపాన్ని ఆమె ఎండగట్టారు. జగన్ విద్యార్థులకు చదువును దూరం చేస్తున్నారని ఆమె అన్నారు. fee reimbursement చెల్లించకపోవడంపై నిరసన తెలిపారు.
నమ్మాలి, ఎందుకు ఓటేయాలి?
జగన్ ఎందుకు నమ్మాలి? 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 ఎందుకు ఓటేయాలి?
జగన్ అందరికీ నమస్కారం. ఈరోజు వేలాది మంది తల్లుల యొక్క బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా fee reimbursement ఇస్తానని చెప్పి fee reimbursement ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో పేద సాదా బ్రతుకులు వాళ్ళ తల్లిదండ్రులు చదివిస్తున్న చదువుకి ఎంతో కొంత ఊరట ఇచ్చేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ను కూడా ఈరోజు దాన్ని సరైన సక్రమైన విధానంలోని ఆయన పంపించకుండా విద్యార్థుల జీవితాలతోని అతలాకుతలం అయిపోయే విధంగా ఫీజులు చెల్లించలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కనుక ఈరోజు fee reimbursement కూడా సరిగ్గా ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలని వీళ్ళ యొక్క తల్లిదండ్రులుగా మేము జగన్మోహన్ రెడ్డిని గారిని ప్రశ్నిస్తున్నాము. ఈరోజు విద్యార్థుల జీవితాలనే పణంగా పెట్టి వాళ్ళ ఫీజులు చెల్లించలేని పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఏ విధంగా విద్యార్థుల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తావు, ఏ విధంగా విద్యార్థుల తల్లిదండ్రులకి హామీగా ఉంటాడో చెప్పాలి. కాబట్టి ఈరోజు అటువంటి జగన్మోహన్ రెడ్డికి నమ్మి ఏ విధంగా ఓటేయాలి, ఎందుకు ఓటేయాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి తేల్చుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నిటికీ బటన్ నొక్కుడు కార్యక్రమం చేస్తున్నారు. నొక్కడం బాగా అలవాటు అయిపోయినట్టుంది ఆయనకి. ఆ నొక్కుల్లోనే నిజాయితీ ఉండి అందులో నుంచి డబ్బులు కూడా వచ్చేటట్టు అయితే నిజంగా చాలా మంది విద్యార్థులు ఇంకా ముందుకొచ్చి చదువుకోవడానికి వచ్చేవారు, పేదలు చదివించేవారు కూడా. ఈరోజు అటువంటి ఫీ ఫీజు రియంబర్స్మెంట్లో కూడా ఈరోజు నొక్కుడు కార్యక్రమమే నొక్కేస్తూ ఆయన జోబులో వేసుకున్నారు కనుక మేము జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఉత్తిత్తి బటన్ని పక్కన పెట్టి నిజాయితీ బటన్తోని జగన్మోహన్ రెడ్డి మా ముందుకు రావాలని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులుగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి?